ఈరోజు ఈ వీడియోలో నేను మీకు చెప్పబోయేటటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టెట్టో డిఎస్సి షెడ్యూల్ వచ్చేసింది, నోటిఫికేషన్ కూడా వచ్చేసింది. DSC TET DSC notification రేపమాప DSC notification వస్తుంది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా త్వరలోనే అనుబంధ నోటిఫికేషన్ ఇస్తారు అని పేపర్లో కూడా రావడం జరిగింది. వీటికి సంబంధించినటువంటి సమాచారంతో మీ ముందుకి రావడం జరిగింది మిత్రులారా. కాబట్టి మీరందరూ కూడా శ్రీ అను పబ్లికేషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లే స్టోర్కి వెళ్ళి శ్రీ అను పబ్లికేషన్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. టెస్టులు జరుగుతున్నాయి, పెయిడ్ టెస్టులు జరుగుతున్నాయి, అదేవిధంగా ఫ్రీ టెస్టులు జరుగుతున్నాయి. మరి మనం చూసి ఇంకొకటి కూడా ఈ ఫ్రీ టెస్టులు కూడా పెట్టారు. ఎంతకుముందు డబ్బులు మహానుభావులు డబ్బులు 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 అని అంటారు. ఎప్పుడైతే మనం ఫ్రీ టెస్టులు పెట్టామో మరి వాళ్ళు కూడా ఫ్రీ టెస్టులు పెట్టారు. కాబట్టి ఇలా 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 పోటీ పడాలి, ఎలా ఇంకా ఇంకా తగ్గిస్తా. ఇంకోటి కూడా నేను చెప్తున్నాను, ఇప్పుడు ఎక్కడ కూడా మీరు వీడియోస్ రెండు వేలు మూడు వేలు నాలుగు వేలు తీసుకోవద్దు ఈ టైంలో. ఏం అవసరం లేదు, మీకు ఐదు వందలకే ఇచ్చేసేస్తున్నాను, మిగతా కూడా పెట్టేస్తున్నాను ఐదు వందలే. మీరు వీడియోస్ కూడా మీరు ఏం చేస్తారంటే డౌట్ మన బుక్స్ దగ్గర పెట్టుకుని ఏమైనా డౌట్ ఉంటే ఆ లెసన్ ఓపెన్ చేసి ఆ డౌట్ వినండి, అంతే. ఎక్కువ ఈ వీడియోస్ వింటూ కూర్చుంటే తక్కువ టైంలో మీరు అచీవ్ కాలేరు, అచీవ్ కాలేరు. అందువల్ల మీరు డైరెక్ట్గా మీరు ఇరవై రెండు వేలు మూడు వేలు నాలుగు వేలు ఐదు వేలు ఈ విధంగా ఆన్లైన్ వీడియోస్కి పోవద్దు ఎక్కడ కూడా. ఎస్, ఇక్కడే మీకు ఆన్లైన్ వీడియోస్ కూడా మీకు అందుబాటులో తీసుకొచ్చే కేవలం ఐదు ఐదు వందల రూపాయలకే ఐదు వందల రూపాయలకే ఎస్జిటి, ఐదు వందల రూపాయలే స్కూల్ అసిస్టెంట్స్, అదేవిధంగా ఐదు వందల రూపాయలే ఇంగ్లీష్ మీడియం కూడా తీసుకొచ్చాను. కాబట్టి మీకు అందరికీ అందుబాటులో తీసుకొచ్చారు. కాబట్టి మీరు దీన్ని సద్వినియోగం చేసుకోండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అభ్యర్థులు అందరూ కూడా నిరుద్యోగ జేఏసీ నిరుద్యోగ జేఏసీ వారు కూడా నాకు సలహా ఇచ్చారు. ఏ సిద్దిక్కు వీరందరూ కూడా, సార్ మా పిల్లలకి మేము చెప్పాలి అంటే మరి కొంచెం వారి పేద పిల్లలు కూడా ఉన్నారు కాబట్టి మీరు కొంచెం ఆ వీడియోస్ అవన్నీ కూడా ఇవ్వండి సార్ అని చెప్పడం జరిగిందన్నమాట. కాబట్టి మీ అందరికి కూడా నేను హెల్ప్ చేస్తాను, ఈ విధంగా హెల్ప్ చేస్తున్నాను. మీరు ఎక్కడ కూడా ఎక్కడ కూడా మీరు అనవసరంగా ఆన్లైన్కి డబ్బులు పే చేయొద్దు, ఎక్కువ అమౌంట్ పే చేయొద్దు. మరీ మరీ చెప్తున్నాను, రిక్వెస్ట్ చేసి చెప్తున్నాను, ఎవరు కూడా డబ్బులు పే చేయొద్దు వన్స్ అగైన్. కాబట్టి మీకోసమే నేను చెప్తున్నాను, ఎందుకు అవసరం లేదు. ఐదు వందలు పెట్టుకుంటే మీరు మీరు ఏ లెసన్ కావాలంటే ఆ లెసన్ ఓపెన్ చేసి మీరు చూసుకోవచ్చు. మన బుక్స్ మీ దగ్గర పెట్టుకుంటే కొత్త టెక్స్ట్ బుక్స్, పాత టెక్స్ట్ బుక్స్ అన్న పాత టెక్స్ట్ బుక్స్ అంతగా కొన్ని అవి కూడా కొన్ని తీసుకున్నాము పాత టెక్స్ట్ బుక్స్. కాబట్టి కొత్త టెక్స్ట్ బుక్స్ మ్యాక్సిమం కొత్త టెక్స్ట్ బుక్సే చదవాలి, కొత్త టెక్స్ట్ బుక్సే చదవాలి. మ్యాథ్స్ ఉందనుకో కొన్ని పాతవి కూడా తీసుకున్నాం. కాబట్టి కొత్త టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి కొత్త టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ప్రతి లైన్ కవర్ చేశాము. ఈ రోజు నుంచి మీకు అందరికీ అందుబాటులో తీసుకొచ్చాము. మ్యాథ్స్ కానీ, సైన్స్ కానీ, సోషల్ కానీ, తెలుగు కానీ, అదేవిధంగా ట్రై మెథడ్ కానీ, ఇంగ్లీష్ కానీ, చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీ కానీ, జీకే కరెంట్ అఫైర్స్ కానీ, ఇవన్నీ కూడా మీకు అందుబాటులో తీసుకొచ్చాము మిత్రులారా. కాబట్టి మీరందరూ కూడా అను పబ్లికేషన్ ఫాలో అవ్వండి. ఈ తక్కువ టైంలో మీ విజయాన్ని ఏ విధంగా సొంతం చేసుకోవాలో అను పబ్లికేషన్ ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. కాబట్టి ఇప్పుడు తెలుగు ఇవన్నీ జరుగుతున్నాయి, అవన్నీ కూడా పెట్టేస్తున్నాము. అదే విధంగా మిగిలిన ఇంగ్లీష్ మీడియంలో విద్యా దృక్పథాలు, అదేవిధంగా సైకాలజీ ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. అవి ఇంగ్లీష్ మీడియం కూడా మీకు త్వరలో, అతి త్వరలో మీ ముందుకు తీసుకొస్తున్నాము. మోడల్ స్కూల్స్ కూడా సాధ్యమైనంత వరకే మీకు బ్రీఫ్గా మోడల్ స్కూల్స్ కూడా ఆన్లైన్ వీడియోస్ చాలా తక్కువ కాస్ట్ ఎక్స్ప్లెయిన్ చేపిస్తున్నాను. కాబట్టి మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా మీరు ఈ టైంలో మీరు ప్రిపేర్ అవ్వాల్సిందిగా కోరుతున్నాను. ఎగ్జామ్ పోస్ట్ పోన్ అవుతుందా లేదనేది ఆ తర్వాత అప్రస్తుతం. అది ఉన్నటువంటి దాన్ని ఎగ్జామ్ జరుగుతుందని జరుగుతుందని మీరు తెలుసుకోవాలి. నెక్స్ట్ ఈరోజు లైవ్ ఉంటుంది, సిక్స్కి ఆరు గంటలకు లైవ్ ఉంటుంది. ఒక ఇంపార్టెంట్ అప్డేట్ వచ్చింది, పిల్లలందరూ అడుగుతున్నారు లైవ్లో, బీఈడి వారికి SGT ఉంటుందా లేదా, సార్ జియో ఇచ్చారు, అదేవిధంగా ఈ మరి ఇవ్వచ్చా, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఏం చెబుతుంది, అదేవిధంగా ఎన్సిటి వారు దీని మీద క్లియరెన్స్ ఇచ్చారా లేదా, ఒకవేళ ఇస్తే ఎలా ఉంటుంది, ఇవ్వకపోతే ఎలా ఉంటుంది అనేటటువంటి దాని మీద ఈరోజు ఆరు గంటలకి మీకు లైవ్ ఉంటుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అభ్యర్థులందరూ కూడా, ఎందుకంటే తర్వాత నాకు ఫోన్ చేసి పని చేసుకొని ఇస్తున్నా, అందువల్ల మీరు ఏం చేస్తారంటే మీరు అందరూ కూడా మీకు ఉన్నటువంటి డౌట్స్ అన్నింటిని కూడా లైవ్లోకి వచ్చి మీరు క్లారిఫికేషన్ తీసుకోవచ్చు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇప్పటి నుంచే ఈ వీడియో ప్రతి ఒక్కరికి వైరల్ చేయండి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, ప్రతి ఒక్కరు. ఎందుకంటే ఎస్ ఈ టైంలో మీరు మోసాలకు గురి కావడానికి అవకాశం ఉంది. మోసపోకోకుండా ఎస్ మీ చేతిలో మంచి అద్భుతమైనటువంటి encyclopedia, work books, work book మీరు కనీసం మీరు ఒక్కసారి చూసుకోండి, ఒక్కసారి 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 చూసుకోండి, నాలుగు సార్లు వర్క్ బుక్ ప్రాక్టీస్ చేసుకోండి. ఏంటంటే కవర్లో పెట్టి ఇచ్చేస్తున్నాం కాబట్టి మీరు కనీసం at least one one time one time book చూసుకోండి, ఒక మూడు నాలుగు సార్లు ఆ వర్క్ బుక్ను ప్రాక్టీస్ చేసుకోండి, విజయం మీ సొంతం అవుతుంది. ఓకే, నెక్స్ట్ ఒకసారి చూడండి, SGT పోస్టులకు బీఈడి వారు అర్హులే క్వశ్చన్ మార్క్ ఇచ్చారు. కాబట్టి సుప్రీం తీర్పు ఉన్న ఎన్సిటి స్పష్టత స్పష్టత ఇవ్వలేదని అనుమతి, రిజర్వ్ అభ్యర్థులకు డిగ్రీ అర్హత మార్కులో అయోమయం. అదేవిధంగా ఫిబ్రవరి ఇరవై ఏడు నుంచి మార్చి తొమ్మిది వరకే ఆన్లైన్లో పరీక్షలు.
ఇది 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 టెట్ సంబంధించి ఇరవై రోజుల్లో ఎలా సాధ్యమైన అభ్యర్థులను టెట్ ప్రకటన విడుదల చేసిన ప్రభుత్వం. అయితే కొంతమంది అభ్యర్థులు ఏం చేస్తున్నారంటే కోర్టుకి వెళ్తున్నారు ఎగ్జామ్ పోస్ట్పోన్ చేయమని. అది మరి జరుగుతుంది, చూద్దాం. కొంతమంది అభ్యర్థులు, అది కూడా నేను చెప్తాను లైవ్లో, కొంతమంది అభ్యర్థులు కోర్టుకు వెళ్తున్నారు, మాకు ఎంత సాధ్యం కాదు, ఎంత సిలబస్ హెవీ సిలబస్ ఎక్కువగా ఉన్నటువంటి సిలబస్ ఈ తక్కువ టైంలో సాధ్యం కాదని కొంతమంది కోర్టుకు వెళ్తున్నారు. సో ఆ విషయాన్ని కూడా మరి ఎలా ఏ గ్రౌండ్స్ మీద వెళ్తున్నారు అనేటటువంటి దాని మీద కూడా మీకు కూలంకుషంగా లైవ్లో చెప్తాను. కాబట్టి ఇది ఇది అండి బండెడ్ సిలబస్. ఇది కరెక్టేనండి, ఇది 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 బండెడ్ సిలబస్, చాలా హెవీ సిలబస్ అండి. ఇది కరెక్ట్, ఈనాడులో కరెక్ట్ అని రాశారు, చాలా హెవీ సిలబస్ అండి. అదే కోర్టుకే కోర్టుకి ఎలా వెళ్తున్నారని, ఏ గ్రౌండ్స్ మీద వెళ్తున్నారని ఏంటంటే నేను లైవ్లో చెప్తాను మొత్తం. ఈ వీడియోలో కుదరదు, లైవ్లో మొత్తం ఏ బేస్ మీద కోర్టుకి వెళ్తున్నారు, ఎలా ఎగ్జామ్ పోస్ట్ పోన్ అవుతుంది అనేటటువంటి నేను లైవ్లో చెప్తాను. ఈ విధంగా బండెడ్ సిలబస్, అర్హతలు ఇవన్నీ కూడా మీకు తెలిసిందే. అర్హతలు ఇంటర్మీడియట్ ఇవన్నీ ఉండాలి. అదేవిధంగా ఎస్జిటీస్కి, అదేవిధంగా బీఈడీస్కి డిగ్రీ డిగ్రీలో ఉండాలి. ఈ fifty percent forty five forty five already మొన్న సడలించారు. ఇవన్నీ కూడా నేను కూలంకుషంగా మీకు లైవ్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. సో ఇది నెక్స్ట్ నిన్న రాసినటువంటి అభ్యర్థులు ఎంతమంది రాసిన ఎంతమంది వచ్చినాయి? ముగ్గురా? ముగ్గురు టాపర్స్గా నిలిచారు, ముగ్గురు టాపర్ టాపర్స్గా నిలిచారు. ఈ ముగ్గురు టాపర్స్ ఎవరంటే రా Rammohan Rao fifteen by fifteen, Likhitha ఫిఫ్టీన్కి పద్నాలుగు, దేవ్కే ఫిఫ్టీన్కి పద్నాలుగు. ఇంకా ఇంకా రావాలి మీకు మార్క్స్, ఇంకా ఫ్రీ టెస్టులు ఇవన్నీ కూడా కండక్ట్ చేస్తున్నాము. కాబట్టి ఇంకా మీరు రామ్మోహన్ రావు బాగా చదువుతున్నారు. అదేవిధంగా మిగిలినటువంటి వాళ్ళు కూడా ఇంకా తక్కువ మార్కులు వచ్చినా అందుకని తీసుకోలేదు. కాబట్టి ఇంకా మీ ప్రోగ్రెస్ని పెంచుకోవాలి. బాగా ప్రోగ్రెస్ని పెంచుకుంటే ఇక్కడ ఈరోజు టాప్ త్రీ వచ్చారు, మీరు టాప్ టెన్లో మ్యాక్సిమం టాప్ టెన్లో ఉండ ఉండటానికి మ్యాక్సిమం ట్రై చేయండి. సో ఈ విధంగా మీకు ఇవ్వ ఇవ్వడం జరిగింది. మీ మీ ముగ్గురికి మీకు ఈరోజు రాసుకో దీనికి సంబంధించి social social content social content పంపించడం జరుగుతుంది. ఈరోజు రాసుకో సోషల్ కంటెంట్ రాసి వాళ్ళకి ఇచ్చేసేస్తే లిస్ట్ ఉంటుంది. సోషల్ కంటెంట్ మీకు ఈ ఇవి ఇవి పోంగు మీకు మిగిలినటువంటి ఏవైతే ఉన్నాయో మిగిలినటువంటి ఈ టెట్ బుక్స్ నేను నేను ఇచ్చే అయిపోయిందా అయిపోయిందా ఇవి చూడండి, social studies content and work book. ఇది చూడండి ఎంత ఎక్స్ట్రాడినరీగా part A content, part B work book. Work book ఇది చదవండి ఒక్కసారి ఒక్కసారి one day one day one day O N U D A Y one day one day enough, one day చదవండి content. Second day work book practice చేయండి, వర్క్ బుక్ ప్రాక్టీస్ చేయండి. ఎస్, విజయం మీదే, విజయం మీదే. వన్ డే వన్ డే చూడండి ఈ విధంగా ఇచ్చాము. ఎస్, సెమిస్ట్రీ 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 వైజ్గా ఇచ్చాము. నెక్స్ట్ ఇవి ఈ విధంగా old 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 text books కూడా కొన్ని కలిసినాయి. ఓల్డ్ టెక్స్ట్ బుక్స్ కూడా ఇచ్చాము. ఎక్కువగా న్యూ టెక్స్ట్ బుక్సే న్యూ టెక్స్ట్ బుక్సే న్యూ న్యూ టెక్స్ట్ బుక్సే క్వాలిటీ పాత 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 పాఠ్య పుస్తకాలు ఇవన్నీ కూడా పా ఓల్డ్ టెక్స్ట్ బుక్స్లో కొంత మ్యాటర్ తీసుకోవాలి. ఇచ్చేటి సిలబస్ ఎక్కువగా maximum maximum new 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 ఇది ఇది ఓల్డ్, ఇది న్యూ. ఈ విధంగా ఓల్డ్ అండ్ న్యూ టెక్స్ట్ బుక్స్తో ఉన్నటువంటి సిలబస్ను క్రోడీకరించి దరిదాపు ఒక ఐదు వందల అరవై పేజీల సోషల్ అంటే with work book with work book ఐదు వందల అరవై పేజీలతో మీకు ఇవ్వడం జరిగింది. ఈ తర్వాత చాలామంది ఆల్ ఇన్ వన్ అంటున్నారు, రకరకాలు అంటున్నారు. ఆల్ ఇన్ వన్ చదివితే మీకు ఉద్యోగం రాదు. అందువల్ల ఆల్ ఇన్ వన్ జోలికి ఎవరు రిలీజ్ చేసినా, ఏ పబ్లికేషన్ రిలీజ్ చేసినా మీరు ఆల్ ఇన్ వన్ జోలికి వెళ్ళవద్దు. ఓన్లీ ఇండివిజువల్గా ఉన్నటువంటి బుక్స్ తీసుకోండి. సో ఈ విధంగా ఎప్పుడైతే ఇండివిజువల్గా బుక్స్ తీసుకుంటారో మీకు ఉద్యోగం గ్యారెంటీ. మీరు బాగా చదివితే, అంటే బుక్ తీసుకున్నంత మాత్రాన ఉద్యోగం రాదు. ఈ విషయం కూడా గుర్తుపెట్టుకోండి. బుక్ తీసుకుని మీరు మిగతా పనులన్నీ మా మానేసుకుని ఆల్రెడీ ఇంతకుముందు చదివారు కాబట్టి కొత్త టెక్స్ట్ బుక్స్ని చదవండి. ఎక్కువగా సెమిస్టర్ వైజ్ ఇచ్చాను నేను, ఆ విధంగా చదవండి. Then ఆటోమేటిక్గా విజయం మీదే అవుతుంది. అదేవిధంగా మ్యాథ్స్ మ్యాథ్స్ ఈ విధంగా మ్యాథ్స్ మేము ఇచ్చినటువంటి మ్యాథ్స్ ఈ రాష్ట్రంలో ఎవరిచ్చినా నేను అప్రిషియేట్ చేస్తాను, ఎవరిచ్చినా నేను అప్రిషియేట్ చేస్తాను. అంత చక్కగా క్రోడీకరించి నీట్గా ఎక్సలెంట్గా ఎక్స్ట్రాడనరీగా మా మేధస్సుని ఉపయోగించుకుని నేను ఎస్జిటిలో ఏ విధంగా ఇబ్బంది పడ్డానో ఆ ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని మా మ్యాథ్స్ సార్ బాలకృష్ణ సారు ఈ విధంగా మ్యాథ్స్ని క్రోడీకరించి చక్కగా నీట్గా ఎక్సలెంట్గా అద్భుతంగా మహా మహోన్నతంగా ఈ బుక్ని తీర్చిదిద్దడం జరిగింది. దీన్ని జాగ్రత్తగా చూసుకోండి. అదేవిధంగా ఇవి మ్యాథ్స్, ఎస్ ఇది maths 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 అంటే నాకు చాలా ఇష్టం. మిగిలిన సబ్జెక్టులతో పాటు మ్యాథ్స్ అద్భుతంగా, ఎందుకంటే మ్యాథ్స్ వచ్చిన రావాలి, మిగిలిన సబ్జెక్టులు వస్తే కుదరదు. ఓల్ ఓల్ మ్యాథ్స్ రాకుండా మిగిలిన సబ్జెక్టులు వచ్చినంత మాత్రం ఉద్యోగం రాదు. కాబట్టి మ్యాథ్స్ చాలా చాలా జాగ్రత్తగా మీరు ప్రిపేర్ అవ్వాలి. మ్యాథ్స్ ఇది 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 మ్యాథ్స్ చూడండి, ఇది మ్యాథ్స్, ఇది మ్యాథ్స్, ఇది మ్యాథ్స్. ఈ విధంగా ఇదిగో చూడండి, ఓల్డ్ టెక్స్ట్ బుక్స్ కూడా ఇచ్చాను. కాలము దూరము ఓల్డ్ టెక్స్ట్ బుక్, కాలువ పని ఓల్డ్ టెక్స్ట్ బుక్, రైళ్లు ఓల్డ్ టెక్స్ట్ బుక్, పడవల ప్రవాహాలు ఓల్డ్ టెక్స్ట్ బుక్. ఈ విధంగా ఓల్డ్ టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి మ్యాటర్ కూడా తీసుకోవాలి. సో ఈ విధంగా మీరు చక్కగా ఫాలో అవ్వాలి. నెక్స్ట్ పట్టణం తెలుగు, తెలుగు అంటే మనము, మనము అంటే తెలుగు. ఆ విధంగా చక్కగా తెలుగు ఈ విధంగా ఎక్స్ప్లెయిన్ చేసాం. తెలుగును పంపించాము. ఎవరు చూసినా తెలుగు అద్భుతం సార్. కారణం ఏంటంటే ఐదు ఉద్యోగాలు సంపాదించినటువంటి శ్రీ సత్యారావు సార్ చేత తెలుగుని ఇక్కడ రిలీజ్ చేయడం జరిగిందన్నమాట తెలుగు. అదేవిధంగా మెథడాలజీలో అరుణ్ కుమార్ సారు ఎక్సలెంట్గా, అద్భుతంగా, అమోఘంగా అమోఘంగా ప్రజెంట్ చేశారు తెలుగు. ఈ విధంగా మెథడాలజీలో మొత్తం టోటల్ ఈ విధంగా ప్రజెంట్ చేశారు, చూడండి జాగ్రత్తగా ఉంటుంది. ఎస్, అదేవిధంగా మొత్తం ఈ విధంగా యూనిట్లు ఉంటాయి. నెక్స్ట్ ఇంగ్లీష్. ఇంగ్లీష్ అంటే అను పబ్లికేషన్, అను పబ్లికేషన్ అంటే ఇంగ్లీష్, ఆ విధంగా తీర్చిదిద్దాం. నెక్స్ట్ ఇంగ్లీష్లో మొత్తము టోటల్గా ఎన్నటువంటి ఎన్ని యూనిట్లు ఉంటాయంటే మీకు మీకు పంపిస్తున్నాను, మొత్తము పంపిస్తున్నాను. మొత్తం టోటల్గా కంటెంట్ పదకొండు యూనిట్లు ఉంటాయి, మెథడాలజీ పది యూనిట్లు ఉంటాయి. కాబట్టి మీరు ఈ విధంగా చూసుకోండి. ఇప్పుడు ఒక దొంగ చూస్తూ ఉంటాడు, కాపీ కొట్టేటటువంటి దొంగ ఒకడు ఉండడు, ఆ వాడు చూస్తూ ఉంటాడు చూడండి ఎట్లా కాపీ కొట్టాలి. వాని పని ఏంటంటే ఎలా కాపీ కొట్టాలి. అను పబ్లికేషన్ బుక్ కొంటాడు ఫస్ట్, కొని అక్కడక్కడ అక్కడక్కడ అర్థం కానటువంటి అన్ని కాపీ కొడతాడు. కాపీ కొట్టి డూప్లికేట్ పుస్తకాలు ఈ విధంగా మార్కెట్లో రిలీజ్ చేస్తానికి చూస్తున్నాడు. కాబట్టి పసిగట్టండి, అను పబ్లికేషన్ బుక్స్ నుంచి డూప్లికేట్ పుస్తకాలు ఎక్కడ వచ్చినా ఇమ్మీడియట్గా నాకు కాల్ చేయండి, నా నెంబర్ మీ దగ్గర ఉంది కాబట్టి. సో ఈ విధంగా నెక్స్ట్ ఇంగ్లీష్, ఈ ఇంగ్లీష్ మీకు నీకు మీకు నేను పంపిస్తున్నాను. ఇది ప్రీవియస్ ఎక్కడ ఇదే ఇది ఇది ఈ విధంగా మొత్తం content, poets, essayist, novelist, level third to eighth, level ninth, tenth, ఇవన్నీ కూడా ఎయిత్ పోయి పోయమ్స్ అండ్ ప్రోజు. ఇదే విధంగా forms of language, story, essay, రై లెటర్ రైటింగ్, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా English English school school assistant English సోమవారం రిలీజ్ చేస్తున్నాం. అదేవిధంగా మ్యాథ్స్ సోమవారం రిలీజ్ చేస్తున్నాం, సోషల్ సోమవారం రిలీజ్ చేస్తున్నాం, బయాలజీ సోమవారం రిలీజ్ చేస్తున్నాము. మిగిలినటువంటి తెలుగులు ఇవన్నీ కూడా సోమవారం రిలీజ్ చేస్తున్నాం. మీరందరూ కూడా ఆఫీసుకు కాల్ చేసేసి మీరు బుక్ చేసుకోండి. ఎస్జిటి అయితే అందుబాటులోకి వచ్చేసింది. పెండింగ్ వాళ్ళు కూడా భయపడనవసరం, మీకు నేను చెప్పాను, మాట ఇచ్చాను, మీకు మ్యాథ్స్ పంపించాను ఆల్రెడీ, మళ్ళీ మ్యాథ్స్ పంపిస్తున్నాను, మళ్ళీ మ్యాథ్స్ పంపిస్తున్నాను, don't worry. ఇంకా ఎక్కువ ప్రింట్ ఇచ్చాం మ్యాథ్స్ కాబట్టి, ఎందుకంటే మీరు ఆ మ్యాథ్స్ మీ దగ్గర ఉండాలి. ఎస్, నేను స్పెషల్గా నేను మ్యాథ్స్లో ఫెయిల్యూర్ అయ్యాను కాబట్టి, మ్యాథ్స్లో నాకు మ్యాథ్స్ రాకపోవడం వల్ల నేను సోషల్ వాడిని కాబట్టి ఎస్జిటి ఒకసారి ఫెయిల్యూర్ అయ్యాను కాబట్టి నా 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 సలహాలను ఉపయోగించి సారు మ్యాథ్స్ని ఆ విధంగా క్రోడీకరించి చక్కగా మేము ముందుకు తీసుకొచ్చాము. నెక్స్ట్ విద్యా దృక్పథాలు, విద్యా దృక్పథాలు విద్యా దృక్పథాలు అను అను పబ్లికేషన్లో Lingam Goud sir excellent excellent Lingam Goud sir చేసినట్టు విద్యా దృక్పథాలు ఏ బుక్ లేదు. ఓన్లీ లింగం గౌడ్ సారు బుక్నే మీకు మీ ఐదు లక్షల మందికి పరిచయం చేస్తున్నాం. లింగం గౌడ్ సారు విద్యా దృక్పథం తెలుగు మీడియం ఇంగ్లీష్ మీడియం కూడా, తెలుగు మీడియం ఇంగ్లీష్ మీడియం కూడా. Please remember this point, please. ఇది మిత్రులారా, మరి మీకు ఈ పాటికి రాష్ట్ర వ్యాప్తంగా తెలిసే ఉంటుంది అను పబ్లికేషన్ యొక్క క్రెడిబిలిటీ ఏంటి, anupublication యొక్క డిమాండ్ ఏంటి. ఇప్పటికీ దాదాపు ఒక ఇరవై వేల పుస్తకాల Order చేసేసుకున్నారు. కాబట్టి మీరందరూ కూడా ఒకవేళ anupublication నుండి ఆఫీస్ నుంచే అందించలేకపోతే మీరు బుక్ షాపులు కూడా వెళ్ళిపోండి. మీ మీ రాష్ట్రంలో, మీ ఏరియాలో, మీ జిల్లాలో ఉన్నటువంటి ఎక్కడ ప్రతి చోట కూడా వెళ్ళి కేవలం anupublication కావాలి, anupublication బుక్స్ మాత్రమే కావాలని మీరు అడగండి. ఇంకొకటి, బుక్ షాపులో కూడా కొంత మోసం జరుగుతూ ఉంటుంది, అందరూ కాదు, ఎక్కడన్నా జరుగుతూ ఉంటుంది. పొరపాటు మీ పేరెంట్స్ని కానీ ఎవరైనా పంపించారనుకోండి, ఈ బుక్ బాగుంది, ఈ బుక్ బాగుంది, ఆ బుక్ బాగుంది రకరకాలుగా చెప్తూ ఉంటారు. కాబట్టి మీరు బుక్ షాపులకి వెళ్ళినప్పుడు ఏమైనా తేడా వస్తే ఆ బుక్ షాపు పేరు అవన్నీ అడ్రస్ నాకు రాసిస్తే వాళ్ళని నేను చూసుకుంటాను. ఎస్, తేడా వస్తే ఇమ్మీడియట్గా నేను చూసుకుంటాను. సాధ్యమంతవరకే ఎవరు కూడా అట్లా చేయరు. ఒకవేళ చేస్తే చేస్తే మీరు అది నాకు పెట్టండి, నేను ఆ బుక్ షాప్ గురించి ఎలా ప్రచారం చేస్తానో నే నేను చూసుకుంటాను. కాబట్టి ఎవరు కూడా, ఎందుకంటే బుక్ షాప్కి మన స్టూడెంట్స్ని మేమే పంపిస్తాం, మేమే పంపిస్తాం. ఎలా వీళ్ళు వీళ్ళు వెళ్ళి చాలా జాగ్రత్తగా అడుగుతారన్నమాట. వెళ్ళి రికార్డు పెడతారు, రికార్డు పెట్టి అడుగుతారు, నా ఆ రికార్డు నాకు పంపిస్తారు. అందువల్ల బుక్ షాపులు రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి బుక్ షాపులు అందరూ కూడా నా మిత్రులే, అలా చేయరు, ఎవరు కూడా అలా చేయరు. మీకు బుక్ షాపులకి నేను బాగా చూసుకుంటున్నాను కాబట్టి వారు కూడా మరి పిల్లల్ని చక్కగా చూసుకుని anupublication బుక్స్ని మీ దగ్గర తీసుకొచ్చి చక్కగా ఇస్తారు. కాబట్టి మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా ప్రిపేర్ అయ్యి మంచి రిజల్ట్స్ని సాధించగలరని. Thank you.